అదే ఫస్ట్ ఆన్ చేసి రెండు చేయాలని చెప్పాలి కదా, ఆయన అటు చెప్పలేదు.
ఇప్పుడు ఈ జన్మలో మానవుడుగా ఉండి మళ్ళా వచ్చే జన్మలోనే మానవుడుగా పుడతాడా అని.
ఓ ఓ ఓ ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మభక్తులారా, శుద్ధ సత్తా విషయ విషయ విలక్షణము. ఈ శుద్ధ సత్తా అనేది విషయము కాదు, విషయి కాదు. అంటే దానికంటే వేరు అంటే మళ్ళీ వేరు అనుకోవద్దండి. అది అది బాగా చెప్తాడు అది ఇంకా దీంట్లో. ఎప్పుడైతే మనము
దీన్ని అర్థం చేసుకోవాలి కాదు. విషయ
చరాక్షరముల కంటే పురుషోత్తముడు అనే పదం వస్తుంది చూడండి
పురుషోత్తమ
పురుషోత్తమ ప్రాప్త్యంలో. క్షర అక్షరముల కంటే పరమాత్మ విలక్షణుడు అంటే ఏమర్థమవుతుంది జనానికి?
క్షరం అంటే నశించేది.
చరం అంటే నశించేది, అక్షరం అంటే నశింపంది. ఈ రెండింటికంటే విలక్షణం అంటే ఇవి ఉండా ఇవి ఉండా అయినా సరే.
అవసరం
అప్పుడు ఆడు ఏం చెప్తాడంటే ఈ చరాక్షరాలు అనేటివన్నీ కూడా కల్పితాలు, భగవంతుడు అట్లా కల్పితుడు కాదు అని చెప్పాలంతే.
పురుషోత్తమ
విలక్షణం విలక్షణం అంటే దానికంటే వేరుందంటే ఇబ్బంది. అవి విలక్షణం అవంటే ఏమి? కార్యకారణాలన్నీ కూడా లేనివి. కార్యకారణానికంటే విలక్షుడు, అవస్థల కంటే అతీతుడు అని ఇట్లా మాట్లాడతాం చూడండి. అప్పుడేమి అవస్థలు అనేటివి లేవు, అయితే పరమాత్మ ఎప్పుడు ఉంటాడనే భావమే రావాలి. కానీ అవస్థలకు అతీతుడని ఆటికి నిలిచి అట్లా నిలిచిపోకూడదు.
అవస్థలు సత్యత్వం ఇచ్చినట్లే.
కాబట్టి దానికి సమ్మ అవి ఉండాయి, దానిపైన ఉన్నాడు చెప్పని అనిపిస్తుంది. అట్లా అనిపించకూడదు. ఇవి కల్పితాలు, ఆయన కల్పితుడు కాదు అనేది. చూడు అంటే ఎంత నీట్గా రాసినారంటే భగవద్గీతలో అట్లా అట్లా పాయింట్లు కావాలి మనకి. అవైతే ఇంకా సులభంగా అర్థమవుతుంది, ఇంకేం మనుషులకి ఎంతసేపు కష్టపడే పని లేదు దీనికి. లేకపోతే ఈ ఈ ప్రపంచం కంటే పరమాత్మ విలక్షణంగా ఉండాలంటే ఓహో అది ఇట్లా లేకోకుండా ఇంకో రకంగా ఉన్నాడేమో ఆయప్ప, ప్రపంచం కాకుండా వేరే రకంగా ఉన్నాడనేది వస్తుంది. అట్లా కాదు, అక్కడ ప్రపంచం అనేది కల్పితము, పరమాత్మ కల్పితం కాదు. పరమాత్మ సత్యము, ప్రపంచం కల్పితము లేనిది.
కల్పితమని భ్రాంతి అని అవుతుంది.
అవన్నీ ఒకటే.
మాయ
కల్పితము, భ్రాంతి, ఇంకోటి ఇది అధ్యాస, ఇవన్నీ వేసుకో అంతే ఒకటి దాంట్లోకి వస్తాయి. ఇవన్నీ ఒకటే పర్యాయ పదాలు. కాబట్టి శుద్ధ సత్త విషయ విషయ విలక్షణము, విషయము కాదు విషయి కాదు, విలక్షణము అంటే ఓహో ఈ రెండు ఉండాయి, దానికంటే ఇంకేప వేరేవాడే అని అనుకోకూడదు. అది సన్మాత్మైన ఆత్మ దేనికి విషయము కాదు. ఎందుకు? విషయమైతే పరమాత్మ కాడు. విషయ రూపమున కనబడు అవస్థల యొక్కయు విషయాలుగా కనపడే అవసరం అందరి ప్రపంచం యొక్క పరమాత్రం సన్మాత్రమే అని తెలిపినాము. అదంతా కూడా మీరు అనుకున్నట్ల సన్మాత్రము అని అంటే ఆత్మ అని చెప్పినాము. కానీ ఒకానొక విషయం యొక్క ధర్మములన్నింటినీ తీసివేయగా మిగిలిన స్వరూపమే సన్మాత్రమని శుద్ధ సత్తాన్ని గ్రహింపరాదు. ఈ లక్షణాలన్నీ తీసేస్తే అది ఉంటుంది అనద్దండి, ఉండేదే అది. ఈ లక్షణాలన్నీ కల్పితాలు, కల్పితాలు కాబట్టి కల్పితాలు లేవు లేవు అని చెప్పినారే కానీ ఈ దీనికంటే విలక్షణము విషయి విషయ కంటే అంటే దీంట్లో అవన్నీ విషయాలన్నీ తీసేస్తే ఆయన మిగులుతాడు అనేది కాదు. ఆయన విషయి కాదు విషయ కాదంటే ఈ రెండు కల్పితాలు కాదు, కేవలం ఆత్మస్వరూపుడు.
దీన్ని అర్థం చేసుకోవడానికి బౌ బుద్ధు బౌద్ధులు శూన్యం అనేసినారు.
తల్లాడింది
బుద్ధి వరకు వచ్చినారు.
కాదు, శూన్యం అనేసినారు అనమాట. ఏది లేదన్నారు. శూన్యాన్ని తెలిసేదైనా ఒకటి ఉందని
ఏది లేదని చెప్పినా కానీ, లేదా శూన్యం అని చెప్పేవాడన్నా ఉండాల, ఏది లేదని చెప్పేవాడన్నా ఒకటి ఉండాలి కదా అని వేదాంతులు చెప్పినారు. ఇంతే.
పరమాత్మ
దాన్నే మీరు ఏమని అనుకోండి, బ్రహ్మ అనుకోండి, పరమాత్మ అనుకోండి, ఆత్మ అనుకోండి, చైతన్యం అనుకోండి, అనుభవం అనుకోండి, ఏదన్నా అనుకోండి అని చెప్పేసినారు.
అవును,
అంతే. ఆ దాన్నే వేదాంతులు చెప్పిండేది. వీళ్ళేమో వాటి వరకు మిగతా వాళ్ళు కూడా అంతే, చరాక్షరాలు వీళ్ళు కూడా ఒప్పుకుంటారు, పర్వాలేదు. అయితే ఆ శూన్యం అనే సార్ చిక్కిపోయినారు వాళ్ళు.
క్షరాక్షరాల వరకు ఎదిగినారు.
విషయరూపమైన వట్టి ఉనికి ధర్మాతీతమైనందున దానికి ఏ ధర్మాలు లేవు, కేవల స్వరూపానికి మనకు కనిపింపదు. అది కేవలం బుద్ధి కల్పనాజన్యమగుట వలన శశ విషాణం వలె వికల్పమని గ్రహించవలెను. కుందేటి కొమ్ము అన్నాం అనుకోండి, ఏమర్థమైంది మీకు ఇప్పుడు?
కొందరికి ఎట్లా
పేరుంది, పేరుంది
కుందేటి కొమ్ము లేదా గొడ్రాల కొడుకు అన్నాం అనుకోండి, ఏమర్థమైనట్లు ఏం చెప్పాలి ఇప్పుడు?
పేరే
లేనిది అని చెప్పాలి. లేనిది.
గొడ్రాల కొడుకు అంటారు కదా, మరి
ఏమున్నాడు వాడు వాడు పరాక్రమవంతుడు.
గొడ్రాల కొడుకు అని అంటారు కదా, అట్లా వికల్పము అని లేని దానికి గొడ్రాల కొడుకు అని వికల్పాలు పెట్టుకున్నాం, శశవిషాణం అని పెట్టుకున్నాం చూడండి, అట్లా దీని అర్థాలు. శశవిషాణం అనే పేరుంది, మనం ఏమంటాము, పేరుందంటే ఏదో ఒక వస్తుంది అనుకుంటాము. అట్లా పేర్లున్నా కూడా వస్తువు లేదు, వికల్పం అన్నమాట అది. అది చెప్తాడు. అది కేవలం బుద్ధి కల్పనాజన్యం ఒకటి వలన, బుద్ధి కల్పించుకునే దాని వలన శశ విషాణం వలె కుందేటి కొమ్ము వలె వికల్పమని గ్రహింపవలెను, లేనిది అని గుర్తించుకోవాలా. ఎందుకు పేరేం చెప్తారు కదా, కుందేటి కొమ్ము అంటే ఎందుకు కొమ్ము ఉన్నట్లు దానికి ఎందుకు ఉండకూడదని వస్తుంది కదా ఎవరికైనా కానీ.
లేదు,
బుద్ధి కూడా వస్తువు లేదు కదా సార్. బుద్ధికి
లేదు, అది బుద్ధి కల్పన అని అంతే చెప్తాను లేదా, బుద్ధి కూడా లేదు. మనం ఇప్పుడు ఆ బుద్ధిని ఆశ్రయించుకొని వ్యవహారం చేస్తాంటే దీని
మళ్ళీ లేదు కదా, అది ఏడుంది అది?
లేదని తెలిసినాక మాట్లాడే పని ఏముంది?
ఇంకా పరమాత్మ
అది లేదని తెలిసినాక మాట్లాడే పని ఏం లేదు.
బుద్ధి లేదంటే ఇంక జీవత్వం లేదు.
మేము కూడా వేదాంతి సిద్ధాంతి కూడా మాట్లాడే పని లేదు, బుద్ధి లేదని ఇంకా
ఇంకా పైసలు జీ బుద్ధి లేకుండా చేసుకుంటే ఇంక అయిపోయింది.
అయిపోయాం అంతే, ఎవడు మాట్లాడే పని లేదు.
బుద్ధి నుంచే నువ్వు జీవత్వం తీసుకునేది.
నువ్వు మళ్ళా బుద్ధి లేదు కదా అని చెప్పి మీరు బుద్ధి చెప్తాడే కదా, బుద్ధి లేదని చెప్పేదానికే వచ్చిండేది.
ఎక్కడుంది అని అంతే నాకు.
ఇప్పుడు ఉంది ఎవరికి తట్టుకో, అది ఉంది, ఎవరు అడుగుతున్నారో వాళ్ళకే.
సంకల్పాలు.
ఎక్కడుంది ఎక్కడుంది అని అడుగుతాను నేను.
ప్రశ్నించే
నీ అదే నీ తట్టుకో, నువ్వు ఎక్కడుందని అడిగావా అనుకుంది ఇది అంతే.
ఇప్పుడు నువ్వు బుద్ధితోనే కదా వేసేది
నేను చెప్తే చెప్పు, నేను చెప్పు చూస్తాము.
మన శరీరంలో ఎక్కడా లేదు కదా అని నేను
అగా అది అడిగే వాళ్ళకు ఉందని చెప్పినాం, మిగతా వాళ్ళందరూ అడగలేదు ఆ మాట.
కాదు కదా అని
అంటే ఆయన ఆయన అడిగిందే
కాబట్టి అడగని, ఆయన అడిగిన దానికే మనం సమాధానం చెప్పేది. ఎక్కడ అని దీనికే చెప్పేకి రాదు. ఎందుకంటే ఎక్కడుంది ఎప్పుడుంది అనే పదమే అజ్ఞానము.
అవి
బుద్ధి ఎక్కడుంది అనేది అజ్ఞానం. మళ్ళీ ఎక్కడుందని చెప్పే పని లేదు, బుద్ధి అనేది అజ్ఞానం. మళ్ళీ అది ఎక్కడుంటుంది?
వ్యవహారానికి ఇవి సరిపోతుంది.
బుద్ధి అనేది అజ్ఞానం, దాంట్లోనే కదా ఈ బుద్ధి.
వ్యవహారంలోనే చెప్పు, పోనీ వ్యవహారంలోనే చెప్పు ఎక్కడుందో.
అది కూడా అవయవం కాదు కదా నిశ్చయించి
వ్యవహారంలో
వ్యవహారానికి సరిపోతుందంటే వ్యవహారంలోనే అడుగుతాడు అది. నేను
వ్యవహారం అనేది తప్పుదని చెప్పినాం. ఇప్పుడు గొడ్రాలు కొడుకతే వ్యవహారం అంతా, స్వప్నం అంతా ఏమైంది?
అంతఃకరణంలో బుద్ధి ఉంది, పరమాత్మ స్వరూపము అంతఃకరణం సంబంధంతో నువ్వు చైతన్యం వెలుగు
ఆ నాలుగు
నీవు వ్యవహారంతో సత్యము అంటే మీరు ఏమని ఏది పెట్టుకొని మీరు వ్యవహారం చేస్తున్నారో చెప్పండి మొదట.
బుద్ధే.
ఇదే ప్రపంచం.
మరి కాబట్టి బుద్ధితో పెట్టుకుంటారు, బుద్ధిని వ్యవహారం అంటున్నారు మీరు. శాస్త్రం ఏం చెప్తుంది? ఆ బుద్ధితో పెట్టుకునే వ్యవహారం తప్పు, అది లేదు, తప్పు తెలివి అని అది చెప్పించింది. అనుమానం ఎందుకు మనకి? బుద్ధి ఆడుందని అడిగే పని లేదు. బుద్ధి లేకుండా పోతే ఇంక మనకి సమస్య లేదు.
అంటే సాంఖ్యం అడుగుతున్నాడు అది.
చెప్తే కదా సాంఖ్యులు చెప్పేదానికి దానికి అన్నిటికీ అది వేరే విషయాలు అవి. కాబట్టి వీటికి శిక్షణ ఆత్మ ఎందు ఎట్టి ధర్మములు కూడా లేనందున దానిని సన్మాత్రమని వ్యవహరించుతున్నాము. ఆ పదం కూడా వాడకూడదు.
సన్మాత్ర చిన్మాత్ర
సత్తు అనేది కూడా వాడకూడదు. సత్ అంటే ఉంది కదా, లేకపోతేనే కదా ఉంది అనేది కూడా అనొచ్చు వీళ్ళు.
ఆరట
ఉండే వ్యవహారానికి ఇప్పుడు బోధ చేయాలి, మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలా?
బోధ కోసం బోధ కోసం
సత్తు చిత్త
బోధ కోసం ఉపయోగిస్తారు. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు నిద్రలో నీకేమన్నా తెలిసిందే, ఇది సన్మాత్రము, ఇది ఫలాని ఇట్లా ఏం లేదు కదా, అంతే ఉంటుంది అప్పుడు కూడా.
ఏమి
ఇప్పుడు అనుభవమైనప్పుడు మానస ప్రత్యయములకు అగోచరము, ఈ మనసుతో కానీ దీంతో కానీ తెలుసుకుంటే రాదు.
వస్తువు
ఆత్మ అవిషయము కాన, ఆత్మ విషయం కానందున ద్రవ్య గుణ కర్మజాతి సంబంధ అభావములను మానస ప్రత్యయములు విషయీకరింపవలే గాని ఆత్మని విషయీకరింపజాలవు. కాబట్టి ఆ వస్తువులు ఉండాయి లేవు అనేది మానస ప్రత్యయాల్లో వచ్చేది అది. అట్లా ఇది కూడా ఏదన్నా ఒక విషయంలో పడి ఉంటే పుస్తకం ఉండే పుస్తకం లేదనొచ్చు, అట్లా ఆత్మ ఉండే ఆత్మ లేదని ఉండొచ్చు, విషయం అయింటే.
ఆత్మ
కాబట్టి ఇది విషయీకరింపజేసే సాధ్యం కాదు దీనికి. అందలి ప్రపంచంలోని ద్రవ్యములను
వస్తువులు
కాంచుతున్నప్పుడు ఆత్మవానికి విషయగా నుండి సాక్షి స్వరూపమై ఉండును. అందుకే మీరు ఏం మాట్లాడినా ఏం చేసినా మనం మాట్లాడే విషయాలు కానీ అన్నీ కూడా సాక్షి అనుభవం ద్వారానే వస్తున్నాయి అనేది గుర్తుంచుకోవాలి ఇప్పటికీ. తర్వాత మళ్ళీ ఇవి ఇట్లే ఉంటాయంటే ఇది ఇది సరిపోతుంది కదా ఇట్లే అంటే అది అట్లే సరిపోయలేదు. సాక్షి అనుభవంలో నిలబడినప్పుడు ఇవేవి ఉండట్లేదు.
ఇప్పటికి నీకు దేహంతో, మనస్సుతో, బుద్ధితో, ఇంద్రియాలతో మేము తెలుసుకుంటా ఉన్నాం అనే దాన్ని కొట్టేసేదానికోసరము సాక్షి అనుభవాన్ని ప్రవేశపెడుతుంది అదంతే. తర్వాత అది నీకు ఆ ఆ లెవెల్కి వచ్చిన తర్వాత అటుకు చెప్పేస్తుంది. ఇప్పుడు లెక్క చెప్పేటప్పుడు కూడా అన్ని స్టెప్స్ వేసుకుంటూ వస్తాం కదా, లాస్ట్కి ఆన్సర్లు ఏముంటుంది, ఊరిని ఒకటే కదా వచ్చేది. ఇవన్నీ అవన్నీ మొదట లెక్క చెప్పినప్పుడు ఎక్స్ అనుకో అని అంటాడు,
సూత్రం ఉన్నట్టు సాక్షి.
ఉన్న ఎక్స్ అనుకో అంటాడు మొదట. ఎక్స్ అనుకోండి, ఎందుకు అనుకోవాలి దాన్ని అంటే అనుకోవాలి నువ్వు అంతే. ఇప్పుడు ఆసనం తీసుకొచ్చేకి అట్లీ శాస్త్రం కూడా అట్లా అనుకో, అదేమో కాదు మళ్ళీ నీకు లాస్ట్ నీకు అనుభవం వచ్చిన తర్వాత దాన్ని వ్యవహారం బయటకు వేసేస్తుంది అనమాట.
ఆన్సర్ వచ్చేది. అదే మనం సార్ స్వామి పిల్లోడు ఓనమలేసినట్లు మరి పిల్లోడు ఓనమలేసి అన్ని కలుపుకొని అది సాక్ష్యం.
అదే అదే ఆత్మవానికి విషయాన్ని సాక్ష్యం ఇట్లున్నాను చూడండి. మళ్ళీ ఆత్మను విషయాన్ని కూడా చెప్పజాలము. ఇప్పుడు ఎట్లా చెప్తాడు, ఎందుకు ఎందుకు అట్లా అన్నారని చెప్పండి.
అది దేనికి
విషయాన్ని కూడా చెప్పలేము అని చెప్తాడు. ఎందుకు ఆ మాట అంటున్నాడు?
విషయం అయిపోతుంది చెప్తే చెప్తే
దాన్ని ఏమని చెప్పాలో లేదు.
చెప్పేదానికే
ఏమని చెప్పే కాదు, విషయాలు ఉన్నప్పుడు విషయి అనే పదం ఉండే, విషయాలు లేనప్పుడు ఇంక విషయం అనే పదం కూడా ఉండదు, ఇంతే.
ఉండే
అదే సాక్షి.
అందుకే ఎక్కువ ఆలోచన చేసే పోకూడదు దీనికి, ఆడే పట్టుకోవాలా.
ఇప్పుడు సాక్షి అని వస్తుంది.
సాక్ష్యం సాక్షిని ఎట్లా కొట్టేసినాము, ఆ సాక్షి అనేవాడు కూడా లేడని ఎట్లన్నారు.
విషయాలు
విషయాలు లేనప్పుడు విషయం అనే పదం వానికి ఎందుకు పొందుతుంది?
అవును.
అంతే. అందుకే మనం ఎట్లా చేస్తామంటే టక్కన ఎక్కడో పోతాము. ఇది ఇది పాయింట్ ఉంటే ఆడే చెప్తాడు అనమాట ఆన్సర్ అది. చెప్ప ఎందుకనా సుషుప్తి అందు ఈ ఆత్మ విషయము కూడా కాదు, విషయం కూడా కాదు. ఆడేమన్నా విషయంగా ఉందా? పోనీ లేదా విషయగా ఉందే?
లేదు.
లేదు. అప్పుడు రెండింటికి ఆస్పదమై ఉండును. అది విషయికి విషయానికి ఆస్పదము అదే, దాని నుంచే రావాలా.
అదే
ఉందనేది కానీ లేదనేది కానీ, చూసేదనేది కానీ చూడబడేదని కానీ దాంట్లో నుంచే రావాల్సి ఉంటుంది అనమాట. ఆ ఆత్మను సన్మాత్ర స్వరూపం నుండి విషయి విషయములన్నటువంటి శాఖలు, ఆ ఆత్మను సన్మాత్రం నుండే ఈ విషయి విషయాలనే శాఖలు అంటే కొమ్మలు నిత్య సంబద్ధములై జాగ్రత్త స్వప్నములందు ప్రతీతమై మరలా సుషుప్తి యందు అనగారుచున్నవి. కాబట్టి తెలియనప్పుడు అవే బయట కనపడుతున్నాయి, సుషుప్తిలో అవే అణగారిపోతాండాయి. ఎందుకు సుషుప్తిలో అణగారిపోతాడాయి? తన స్వరూపంలో తానున్నాడు కాబట్టి అవి కనపడు. తన స్వరూపాన్ని విడిచి వచ్చినాడంటే ఇవన్నీ ఉంటాయి అని ఈ విధంగా దానికి చెప్తాను అనమాట. ఇంకా శుద్ధ సత్తా శూన్యము కాదు, ఇతర పదార్థ జన్యము కూడా కాదు. శుద్ధ సత్త ఈ విధముగా అవాంగ్మానస గోచరముగా ఉన్నప్పటికీ, వాకు కానీ మనస్సు కానీ ఇంద్రియాలు కానీ తెలియకున్నప్పటికీ అది శూన్యము కాదు.
ఏలయన అయ్యేది మన అందరి అంతఃసారమై ఉన్నది, మన స్వరూపమై ఉంది అది. సంస్కృతమున దానిని ప్రత్యేగాత్మ అయిన నామను వ్యవహరించరు. ఆ ప్రత్యేగాత్మ అంటే మన స్వరూపమే అది కూడా. ఎందుకు అట్లా వాదించాలంటే ఈ సమాచారాలన్నీ ఏవి లేకుండా ఉంటాయి చూడండి. ప్రత్యేగాత్మ స్వరూపం అంటే ఇంకా అది థేట అని అది కూడా అది సత్యము, అది ఆత్మ. తత్సత్యం తస్తా సాత్మ, అదే నీవను చాందోగ్యం చెప్పుతున్నది. ఆత్మ ఇదియే, నేనే నిద్రించి కలగాంచదననియు మూడవస్థలను మనవేనియు భావించుటకు ఆధారమైన మన నిత్యానుభవమే మన స్వరూపము శుద్ధ సత్వకు ప్రమాణం. అందుకే ఈ ప్ర అవస్థాత్రయ ప్రక్రియ వలన ఏం ప్రయోజనము ఉన్నట్లయితే నేరుగా నీవు అనుభవంలో నిలబడే ఒక మార్గం నీకు ఇది. మిగతా కూడా ప్రక్రియలు ఉన్నాయి, లేవనే లేదు. ఇది ఒక అసాధారణ ప్రక్రియ అని శంకరాచార్యులు చెప్పినాడు అనమాట. సాధారణమైన ప్రక్రియ కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అనుభవాలు
మిగతా ఇప్పుడు పంచకోశ ప్రక్రియ ఉంటాయి చూడండి, అవందరికీ అనుభవం ఉండలేదు. దాని గురించి చెప్తాంటే ఈ అవస్థల గురించి చెప్తే ఎవరు లేవంటారు?
అందరికీ ఉంటాయి.
అవస్థలు అందరూ అనుభవిస్తున్నారు కదా.
అవస్థలు మేము మూడు చూస్తామంటున్నారు.
అవస్థ
అందుకే అవస్థలు మేము మూడు మాకు తెలుసు అంటున్నారు. మీకు తెలుసప్ప, కరెక్ట్ తెలుసు అంటున్నారు కదా. ఈ నేననేవానికి తెలుసునా అని ప్రశ్న. అప్పుడు సిక్కుతాడు వాడు. మరి ఎట్లా అంటే చూడప్ప అనుభవంతోనే నువ్వు కనుక్కుంటాడు అంటే సులభంగా, మిగతా వేదాంతం అంతా అయినా పని లేదు, ఫస్ట్ సులభంగా మీకు గుర్తుపట్టించేదానికి పట్టది.
అవును, అనుభవం అనేది ఒకటి ఉంది.
అనుభవం అనేది ఒకటి ఉంది, అది మన స్వరూపమైంది అనేది కూడా తెలుస్తుంది మీకు. ఇప్పుడు నిలబడుకోవచ్చు మనం అందరం కూడా. కాకపోతే ఇంతవరకు మరి మేమేమనుకోంటమే, ఈ నేననేవాడు ఇవన్నీ చెప్తాంటే అనుకోంటమే, నేనవాడిని చెప్పే యోగ్యత లేదు అనేది ఇప్పుడు తెలిసిపోయి కదా.
వస్తువులు
కాబట్టి మన స్వరూపం శుద్ధ ఎత్తనట్టు ఎందులకైనా మూడవస్థలను సాక్షి అవలోకించి ఈ సన్మాత్రము తప్ప తక్కినదేది వాని అంద తానొక్కటే ఉండడం శక్యం కాదు. ఈ దీన్ని విడిచిపెట్టి జాగ్రత్త కానీ స్వతంత్రంగా, స్వప్నం కానీ స్వతంత్రంగా, నిద్ర స్వతంత్రంగా లేదు.
స్వరూపమే.
యాదాన్ని విడిచిపెట్టి సన్మాత్రాన్ని విడిచిపెట్టి ఉండేదానికి లేదు. మనము మన బాహ్య రూపమునంతటినీ తొలగించుకోవచ్చునే కానీ, అందుకే చెప్పేది దీన్నంతా తొలగించుకోవచ్చు కానీ మన సన్మాత్ర స్వరూపం మాత్రం తొలగించుకొని జాలము. నీ స్వరూపాన్ని నువ్వు సంపప్ప అంటే ఎట్లా చంపుతావు చెప్పు. దేహాన్ని చంపచ్చు, ఇంకేమేమైనా చేసుకోవచ్చు, నీ స్వరూపాన్ని చంపాలంటే ఎట్లా చంపుతావు?
కనపడదు, కనపడదు కాబట్టి.
స్వరూపం అయింది.
కనబడి కాబట్టి చంప
సులభం కాదు కదా.
కనబడితే చంపుతావా?
అంటే స్వరూపం అదే అయింది.
అన్నీ చేస్తుండేది అదే.
అదే దానికి ఈ ప్రశ్నలు కూడా అడిగేది.
సంపాదన కూడా అదే సంపాదించింది.
అదే
మన స్వరూపం ఎప్పుడు లేకుండా పోతుంది అనేది ఒక ప్రశ్న.
అదే
దానికి ఏం చెప్తారు మీరు? స్వరూపం మన స్వరూపం ఎప్పుడు లేకుండా పోతుంది అంటే ఎప్పుడు లేకుండా పోతుంది. వ్యవహారస్తుల దగ్గర పోయి అడదామండి, ఏమప్పా మన స్వరూపం ఎప్పుడు లేకుండా పోతుందంటే వాళ్ళు ఏమంటారు?
నిద్రలో పోతుందట.
నిద్రలో ఉండదంటారు. సరే మళ్ళీ మెలకులు వచ్చినాక ఉంటుంది కదా, మేము అడుగుతాండేది ఎప్పుడు లేకుండా పోతుంది అని
ఎప్పుడు
ఎప్పుడు ఎప్పుడు లేకుండా పోయింది.
అంటే లాస్ట్కి వీళ్ళు చచ్చినప్పుడు లేకుండా పోతుంది అనే పదం వస్తుంది లాస్ట్కి. ఎందుకంటే కొంచెం అర్థం కాదు, అవి ప్రశ్నలు వేసినట్లలో వస్తుంది. చచ్చిపోయినప్పుడు మేము ఎట్లుంటాం అబ్బా అని అడుగుతారు వాళ్ళు ఎవరైనా కానీ.
అనుభవం లేదు
సరే చచ్చిపోయినప్పుడు మీరు ఎట్లుంటారు, మేము ఉండం కదా అని మీరు అంటున్నారు, కరెక్టే. ఇప్పుడు మీరు చనిపోయినారా?
లేదు
మరి చచ్చిపోయినప్పుడు మేము లేము అని అను మీకెట్లా కలిసే?
దాంతోనే చెప్పొచ్చు.
అది ఊహ అంతే, కల్పన కల్పన అది.
కల్పనట్లే కాదు, కాదు ఉండేదని చెప్పమంటే ఊహేమది, మేము ఉండలేదని కదా నువ్వు అనుకు చెప్తాండే అది.
పారేస్తుంది పారేస్తుంది. ఏం చెప్తాం దాన్ని?
అనుభవం లేదు మనకి, చనిపోయిన అనుభవం లేదు,
ఇప్పుడు మనము కల్పన అని చెప్తాండవు కదా, నువ్వు కల్పన అనే దానికి అనుభవం లేకుండా ఉత్తి ఉత్తి కల్పన ఎందుకు చేస్తుంది? నీవు ఎప్పుడు చనిపోయినప్పుడు నేను ఉండలేదు అని అన్నావు కదా, అది ఎట్లా ఊహ?
అనుభవం లేని విషయం
ఊహ ఎట్లా అని
అంటే అనుభవం లేదు కాబట్టి ఊహ.
అనుభవం లేదు కాబట్టి చెప్పి ఎట్లా చెప్తుంది మరి?
చనిపోయిన
చూస్తాం కదా, ఫీలింగ్ అయిపోయింది.
అయితే
కాబట్టి అదే అందుకే ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుందా లేదా నీకే?
వాళ్ళని చూసి చెప్తున్నాడు.
ఉంటాము అని వాళ్ళ
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు దానికి అర్థమైనా లేదా? అనుభవం లేనప్పుడు చెప్పేదానికి రాదు కాబట్టి అనుభవం ఎప్పుడూ ఉంటుందనే మాట రావాలని నీ నుంచి అంతే. అనుభవ స్వరూపం ఎప్పుడూ ఉంటుందనేదే కావాల్సిండేది ఇక్కడ.
అనుభవం
అందుకే భగవద్గీతలో కూడా భగవంతుడు అర్జునుడు చెప్పేది, నత్వేవాహం జాతనాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామ సర్వేమేత పరం.
ఎప్పుడు
నేను కానీ నీవు కానీ వాళ్ళు కానీ ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకపోయే వాళ్ళం కాదప్ప అంటాడు ఒక మాట.
ఉంటాము
మరి భగవద్గీత అందరూ చెప్తాంటారు, దానికి ఏమర్థం చెప్తారు? ఇంటరంటే ఎవరన్నా ఏం చెప్తారనేది.
ఆత్మదృష్టితో
అందరూ మనమంతా ఉండేవాళ్ళమే అంటారు. మీరు అందరూ ఉంటారంటే దేహాలతో ఉంటారా?
లేదు, స్వరూప దృష్టితో
ఇంతకు ముందు అన్నారు, ఇంతకు ముందు మీరు ఎట్లుంటారు? ఇప్పుడంటే ఉండాలి లేక పర్వాలేదు, ఇంతకు ముందు లేకపోతే ఇంతకు ముందు అంటే సచ్చినా కూడా ఉంటామంటారు. ఎట్లెట్లుంటారు మీరు?
వేరే రూపంలో ఉంటారు.
వేరే రూమ్లో అంటే ఉండావా లేదా అనేది
అంటే
ఆత్మదృష్టితోనే అనుభవం.
ఉండాలి.
లింగ లింగదేహం అనేది ఒకటి తీసుకొస్తున్నారు.
మరి అదే లింగదేహం కాదు, లింగదేహమే కాదు అది. వ్యవహారంలో తీసుకున్నా కూడా నువ్వు లింగదేహమే తీసుకో, దానికేమో తొందర లేదు. వ్యవహారంలో కూడా నీవు అంగీలు ఇచ్చేసి అంగీలు తొడుక్కుంటా ఉంటావు,
అవును, చిరిగిపోయిన
అంతే.
అవునా? ఆ విధంగా అంగీలు మార్చినంత మాత్ర చేత నీవేమైనా మారుతావా? ఆ విధంగా లింగదేహాలు మారినంత మాత్ర చేత వాడు మారుతాడా? వీడు మనిషిగా మనిషి ఉంటాడు, మళ్ళీ పందే పుడతాడు లేదా గాడిదే పుడతాడు.
అదే రూపం.
మారుతాడు
పై మారుతాడే కానీ వాడేముంటాడు అనిపించేవాడు.
అన్నీ మారిందంతే.
వాడు వాడుంటాడు. సచ్చినా వాడు ఆడికి పోయేటట్లేదు అమ్మా, సచ్చినా కూడా పోయేటట్లేదు వాడికి. మరి వ్యవహారంలోనే వాడు సాయకోకున్నాడు, పరమాదృష్టంగా వాడెట్లు వస్తాడు?
ఇది డూప్లికేట్దే సత్య సావడం లేదు.
ఎవడు మీ మీ వ్యవహారంతోనే మేము సస్తామని అంటే మీరు అట్లా సత్యకి లేదని శాస్త్రం ఈడే చెప్పింది, నువ్వే చెప్తాడావు.
మీకు సత్యకే లేదు.
ఒకవేళ ఈ దేహం లేకపోతే ఇంకో దేహంలో ఉంటాను, ఆ దేహం అయితే ఇంకో దేహంలో ఉంటాను. అందుకే వీడు చెప్తాడు, నేను చెప్తాడు, వీడు ఎన్ని దే ఎన్ని ఆత్మలైనా నాశనం చేస్తాడు అంటుంది శాస్త్రం భగవద్గీతలో. ఎందుకంటే ఇప్పుడు ఈ దేహం ఉంది అనుకో, ఇది నా దేహం అంటే ఇప్పుడు ఆత్మ చంపినావు, మళ్ళీ ఇంకో దేహం లేకపోయినావు అనుకో, అప్పుడు అదే నా నా దేహం అంటావు. అంటే దీన్ని కూడా చంపుతావు, ఎన్నైనా చంపుకుంటూ పోయేదే వీడు.
జన్మ జన్మకి
నిజంగా చచ్చేది సాధకుడు మాత్రమే. ముముక్షుడు ముముక్షుడు
కాబట్టి ఇవన్నీ ఎప్పుడు సాధకునికి చెప్పేటప్పుడు వచ్చిండే ఈ పాయింట్లన్నీ. నిజంగా ఎప్పుడైతే నువ్వు గౌడపాదులు చెప్పినట్లు అజాతివాదానికి వచ్చినారంటే అప్పుడు అన్నీ క్లారిఫికేషన్ క్లియర్ అవుతాయి. ఇంకా అంత ఆ అజాతివాదాన్ని గ్రహించే శక్తి లేనప్పుడు ఈ సాధక దృష్టే పెట్టుకొని భగవద్గీత కిందికి దిగి చెప్పిండేది అనమాట. దీన్ని కాకోకుండా అంటే కిందికి వచ్చిండేది అది. కాబట్టి మనం బాహ్య రూపమునంతని తొలగొచ్చినా కానీ మన సన్మాత్ర స్వరూపం మాత్రం తొలగించుకొని జాలము. కాన సకలము సన్మాత్రం వలన జనించుచున్నదని అవస్థాత్రయ పరీక్ష వలన సిద్ధించుచున్నది. ఏదైనా పుడుతుందంటే అది పరమాత్మ నుంచే పుడుతుంది కానీ స్వతంత్రంగా ఉండేకి లేదు. అందుకే దాంట్లో దేని ఎందు పుడుతుంది, దేని ఎందు స్థితి చెందుతుంది, దేని ఎందు లయం చెందుతుంది, అదే ఆత్మ. దాన్నే మీరు తెలుసుకోవాలని అది సాత్మ సవిజ్ఞేయ. దాన్ని శుద్ధ సత్తా తనకంటే భిన్నమైన మరి ఒక పదార్థం వలన సంభవించినదని కల్పింప అసఖ్యము, చెప్పే కూడా కాదు. ఎందుకని ఆ శుద్ధ శుద్ధ కలిగినంటే అర్థరహితము. ఆ శుద్ధ సత్త సత్తా అనేది మళ్ళీ శుద్ధ సత్త నుంచి ఎందుకు పుడుతుంది?
పుట్టింది
పుట్టకే అది అర్థరహితం. అవస్థల యొక్కయు అందలి ప్రపంచం యొక్కయు సత్త వలన, అవస్థలో ఉనికి, ప్రపంచం యొక్క ఉనికి వలన దాన్ని సాధింప యత్నించుట అనువిరుద్ధమగును. ఇవి ఉండాయి కాబట్టి అది ఉంటుంది అనద్దండి, అది ఉండాయి కాబట్టి ఇవి ఉంటాయి, ఇవి లేకుండా అది ఉంటుంది.
స్వరూపం
అట్లా చేయాల. ఉంగరం ఉంటేనే కదా బంగారు ఉండే, లేకపోతే లేదని కొట్లాడకూడదు.
లేదు, బంగారు నుంచినే ఆభరణాలు
ఉంగరం ఉంది కాబట్టి బంగారు ఉందా లేదా అంటారు. ఉంగరం ఉంది, బంగారు ఉంది, కరగ పెడదామప్ప.
ఎక్కడ
ఇప్పుడు బంగారు ఉంటుందా లేదా? ఉంగరము మరి పై కదా, మరి అది సత్యము. ఉంగరం ఉంటేనే బంగారం కాదు, బంగారు ఉంటేనే ఉంగరం, బంగారు లేకుండా ఉంగరం లేకుండా బంగారు ఉంటుంది.
నాలుగు
అట్లా ఏలైనా అవన్నీ శుద్ధ సత్యందే కల్పితాలు, అది కల్పితాలు అంతే అవి. ఇక శూన్యమనగా ఏది లేనిది కాన దాని నుండి శుద్ధ సత్తను సాధింప అశక్యము. లేని దాని నుంచి ఉండింది ఎట్లా వస్తుంది? అది లేదు. కావున సన్మాత్రం మరి ఒక వస్తువు జనించినది కాదు. కావున మనం నేరుగా మన అనుభవం చే గ్రహింపగల మన ఆత్మ అయిన శుద్ధ సత్తను అపరమార్థమని కానీ శూన్యమని కానీ వాదింప ఏ యుక్తి లేదు. ఇది ఉండేది కాదు, ఆత్మ అనేది లేదు అని మీరు ఏ విధంగా చెప్పేదానికి కూడా సాధ్యం కాదు. కాబట్టి సత్తా చిద్రూపంగాను ఆనందరూపంగాను ఉన్నది. ఇప్పుడు అన్ని మూడు. ఈ ప్రకరణమును మనము సత్తు యొక్క పరమార్థమును కనుగొనటకు కృషి చేసితిమి, ఉనికిని కనుగొనేదానికి కృషి చేసినాము. కానీ సాక్షి యొక్క చిత్ప్రకాశం లేకయే ఎట్టి ఉనికి సిద్ధింపదు. చిత్ప్రకాశం అంటే జ్ఞానం ఉంటేనే తప్ప ఏది తెలియబడదు అని. కాన సాక్షి యొక్క సద్రూపము చైతన్యం యొక్క స్వభావం అయినట వలన ఇంతవరకు మనం విచారించిన శుద్ధ సత్తయే చిత్స్వరూపమనియు గ్రహింపవలయను. ఇంతవరకు మీకు తెలియబడిందంటే జ్ఞానంతోనే తెలియబడింది కాబట్టి ఉనికితోనే కాదు అని. ఆ జ్ఞానం యొక్క దాంట్లోనే అది కూడా ఉంది కాబట్టి దాంతోనే అగ్గి అంటేనే ఆ వేడి ప్రకాశం రెండు ఎట్లా కరుచుకొని ఉంటాయో అట్లా ఉంటాయి అని. ఇది మన స్వరూపం ఒకటి వలన సకల పదార్థం కంటే ప్రియతమము కావున ఇది ఆనంద స్వరూపం. అందుకే నీకంటే వేరే వస్తువు ప్రియమైంది లేదు అనేది కూడా తెలుసు చాలా మందికి. మనం ఏం చెప్తాము, నాకంటే నా పెండ్లామే ముఖ్యము, నా కొడుకే ముఖ్యము, వీళ్ళందరికంటే నా దుడ్లే ముఖ్యము, ఇట్లా మాట్లాడుతుంటాం మనం. మాకు ఇవే ప్రియమప్ప, పెండ్లాం లేకపోతే మళ్ళీ దుడ్డుకు పోతే ఎట్లా మళ్ళీ సంపాదించగలిగే పెండ్లాం అయితే ఇంకో పెండ్లాం చేసుకుంటాం దుడ్లు, కాబట్టి ఇవే మాకు ముఖ్యము అని ఇట్లా అంటారు. ఇట్లా కాదు, మీ దుడ్లు మీ కథ అంతా కూడా దేనికోసరం అంటే నీ స్వరూపానికోసరమే.
నీ నీ
అందుకోసరమే ఎప్పుడు మీరు హాయిగా ఉంటారప్ప అంటే మేము చనిపోయిన తర్వాత హాయిగా ఉంటాము, ఈ దేహం చనిపోయిన తర్వాత హాయిగా ఉంటామంటారు. ఎందుకంటే ఆ దేహంతోనే కష్టాలన్నీ వచ్చినాయి, ఈ దేహం పోతే నా పరమాత్మ స్వరూపంలో ఉంటాను కాబట్టి హాయిగా ఉంటాననే తీర్మానం అది.
అవును,
అది వ్యవహారంలో కూడా అందరూ వాడుతున్నారు కూడా అదే పదమే.
ఈ బాల్ తప్ప అంటాడు
ఎందుకయ్యా వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నాడు ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ బాధ నుంచి తప్పించుకోవాలని.
దేహాన్ని హత్య చేసుకున్నాడు, ఆత్మను కాదు.
జన్మ అనేది ఆత్మహత్య కదా అనేది, జన్మ అనేది దేహత్య అనేది ఆత్మహత్య అనేది వీళ్ళందరూ. అందుకే చెప్పేదే ఆత్మకు శాంతి కావాలనే వాళ్ళు రెండు నిమిషాలు మౌనంగా ఉండడం, ఆత్మకు శాంతి, ఆత్మకు శాంతి, ఆత్మే శాంతి, ఇంకా ఆత్మకేం శాంతి చేసేది వీళ్ళు?
తెలియదు కదా.
ఏమో అది పడింది అలవాటు, జనం పోయిందన్నమాట.
అట్లే రాస్తారు.
అది
అన్నీ ఉల్టా జరిగింది.
అంతా ఉల్టా జరిగిందనమాట. కాబట్టి మనం పరమార్థమైన సత్తును వెతుకుట వెళ్ళగా అయ్యది మొదట మనకు సుషుప్తి అందు గోచరించెను. ఆ పరమాత్మ స్వరూపం ఎట్లుంటుంది అంటే అక్కడ మాత్రమే అనుభవమైంది. కావున అచ్చట ఆ సత్తా సద్రూపముగాను చిద్రూపముగాను ఆనందరూపముగాను నుండి తీరున నిరీక్షింప అవకాశం కలదు. మూడు దాంట్లోనే ఉన్నాయి. చిద్రూపము ఆడి ఉంది, సద్రూపము ఆడి ఉంది, ఆనందరూపం కూడా.
అదే
పనులు చేస్తారు, నిద్ర నిద్రపోతాను మేము హాయిగా ఉంటాం పని కూడా చెప్తాను చూడండి. అట్లా గాఢ నిద్ర ఎందు మన ఆత్మ సద్రూపం చెప్పుటకు మన నిద్రానుభవమే ఆధారమగుట వలన. మళ్ళీ ఇంకేం వేరే ఆధారం లేదు. వ్యవహార దృష్టిలో ఎక్కడ చూసినా కూడా ఏం చెప్పినా దాన్నే పట్టుకోవాలి, సుషుప్తిని పట్టుకునే చెప్పాలి.
ఎట్లుంటుంది ఎట్లు
అచ్చట అది ఏ చిద్రూపం నుండి ఉండవలనని నిశ్చితమును కాన మన నిరీక్షణము వ్యర్థం కాదు. ఈ విధంగా మనం విచారం చేసినట్లయితే మన స్వరూపాన్ని తెలుసుకునేకి వ్యర్థమేమి లేదు. నేను ఇంతవరకు నిద్రించుతుంటిని, ఏమీ ఎరుగుకుంటుని అన్న అనుభవమున చూడండి, నేను నిద్రించి ఉంటిని, జ్ఞానస్వరూపమై ఉంటిని, నా జ్ఞానం విషయమైన ఏది అటు కనబడలేదు అను మూడు అంశములు గలవు. చెప్పేటప్పుడు చూడు ఎంత మనం చెప్తాడు ఎట్లా ఇది, నేను ఇంతవరకు నిద్రించి ఉంటిని, ఏమి ఎరుగక ఉంటిని. ఇప్పుడేం లేదు, చెప్పేటప్పుడు అన్నీ మెలకులోనే ఉన్నాడు వీడు,
మూడు
అన్ని దాని సమాచారాలు చెప్తాడు అనమాట. అనుభవమున నేను నిద్రించి ఉంటిని, జ్ఞానస్వరూపమై ఉంటిని, నా జ్ఞానమునకు విషయమైనది ఏది అటు కనబడలేదు అను మూడు అంశములు కలవు. నేను నిద్రయందు నిర్ధర్మకమైన నిర్భాగమైన ఏ ధర్మాలు లేవు, ఏ భాగాలు లేవు, నిర్భేదమైన ఏ భేదాలు లేవు, సన్మాత్రమై ఉంటే అనుటేగాక ఏ ఒక ఆశ్రయమును కానీ విషయమును కానీ గాంచని, విషయం కానీ దానికి ఆధారమైనది అన్న ఆశ్రయం కానీ సన్మాత్రమై ఉంటేనంటే కూడా ఈ అనుభవమే సూచించును. ఇది మన సుషుప్త అనుభవమే. ఈ విధముగా నేను నిద్రింపవలైను, కానీ ఎట్టి స్వప్నం కూడా నా నిద్రకు అడ్డం రాకూడదని మనం నిద్రించుటకు తగలాడుతుండటం వలనను. ఏ మాకేం పాప భలే కలరింపులు వస్తాయి, నిద్ర సరిగా రాదంటారు చూడండి, అది కూడా రాకోకుండా ఉండాలంటున్నారు. ఎందుకు అంత కోర తప్ప మీకు? నేను నిద్రపోయేదానికి ఏమి లేని దానికి అంత తగతాకేంటికి మీకు?
స్వరూపం
తగలాడడం వలన
ఇవన్నీ చెప్తుంటే ప్రమాద.
సుఖముగా నిద్రించి తిని ఏ బాధ ఉండలేదన్న స్మరణము మేల్కొన్న పిదప అగుట వలనను. ఎందుకంటే వీనికేం లేవు స్మరణ, మరి ఎవరికి వచ్చింది ఆ స్మరణ? అనుభవం అనేది అనుభవం యొక్క స్మరణ అది. అందుకే స్మృతి అనేది నాకు స్వప్నం స్మృతి అని కూడా దేవుడే కానీ నా అనుభవ స్వరూపానికి అది విషయం. అది నాకు ఈ స్వప్నం వచ్చింది చెప్తానంటారే, మాకు జ్ఞప్తి పెట్టుకున్నామంటారు. మీకు ఎట్లా జ్ఞప్తి పెట్టుకుంటావు? నీ ముఖము నువ్వు పోయింటే కదా జ్ఞప్తి పెట్టుకునేదానికి.
అనుభవానికి
ఆ అనుభవమే ఈ ప్రమాతృ వేషంలో బహిర్గతం చేస్తానన్నమాట.
మేల్కొన్న పిదప వలన నిద్ర ఎందు నిరాశ్రయమైన నిర్విషయమైన నిర్విశేషమైన ఆనంద స్వరూపమనుటకు ఆధారం కూడా కలదు. ఈ రీతి ఒకే తత్వము సచ్చిదానంద రూపమున గలదని నిద్రానుభవం ఒక్క దాని వల్లనే మనకు ప్రస్ఫుటమగుతున్నందున వీళ్ళు అంటారు నిద్రలో ఏం తెలుసు అని అడిగిరే. నిద్ర అంటే ఏమి అని అడగండి వాళ్ళని, ఏం చెప్తారో అప్పుడు మాట్లాడదాం. మొదట అది అడగాలి వాళ్ళని. నిద్ర నిద్ర అని పగలలాడుతున్నారు, ఏం దాని అర్థం మీకు?
పరమాత్మ స్వరూపమే.
సుషుప్తి విచారం ప్రకృత విచారమునకు అత్యవశ్యమన్నట్టు సిద్ధించుతున్నది. కాబట్టి ఇంతవరకు జరిపిన అవస్థాత్రయ విచారం వల్ల మనం సద్విషయమున అంటే ఏది సత్యంగా ఉంటుందో ఆ విషయం అనేక అమూల్య రహస్యములను తెలుసుకున్నట్లు సిద్విషయమునందును ఆనంద విషయమునందును ఈ ప్రక్రియనే ఉపయోగించుట వలన ఇప్పుడు ఏం చెప్పినారో అవే ముందుకు వచ్చేది కూడా అమోఘ రహస్యములను తెలుసుకొనగలము. కావున సద్విచారమును ఇంతటితో ముగించి చిద్దృష్టి చేతను ఆనంద దృష్టి చేతను అవస్థాత్రయమును మధించి చూచుటకు ఇప్పుడు ప్రయత్నించదము. కాబట్టి ఇప్పుడు జ్ఞాన దృష్టి, చిద్దృష్టి అంటే జ్ఞాన దృష్టి, ఆనంద దృష్టి, ఆనందం ఆనందం అంటాం చూడండి, దాంతో మనం మదించాలంటే బాగా ఇది చిలకల మధ్య పెరుగు చిలికినట్ల చిలికితే ఈ విధంగా మన స్వరూపం తెలియబడుతుంది అని వీటికి ఇది ఇప్పుడు అయిపోయింది. ఇది ఇంక ఇక్కడి నుంచి సత్ అయిపోయింది.
సత్తు అయిపోయింది.
ఇంక చిత్ పరమార్థము ఆనంద పరమార్థము ఉందన్న.
ఆనందం రెండు ఉన్నాయి.
ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి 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 శాంతి. అన్నీ దీనిలో పాయింట్లు పెట్టుకొని యూజ్ చేస్తాం.